మా రమణ సార్ని కోరుకుంటున్నా మాతృభాష గొప్ప చెప్పారు అందరూ ఎస్ మన తెలుగు వాడమే ఎస్ అయితే మన రవిశంకర్ గారు కూడా తెలుగు అని పెట్టి వెనక పక్కన వన్ అని అడైనా గుర్తు గుర్తు పెట్టుకోండి వన్ ఇంగ్లీష్లో పెట్టాడైనా తెలుగు తెలుగు అని రాశాడైనా తెలుగు ఒకటన్లా ఆయన తెలుగు మొదటి స్థానం అనలా తెలుగు వన్ అని మళ్ళీ ఇంగ్లీష్లో పెట్టాడు వన్ను వై వై బికాస్ ప్రపంచం వీళ్ళ గ్లోబలైజన్ అయిపోయింది మెకేజన్ అయిపోయింది వీళ్ళ ఉద్యోగాలు కావాలంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కావాలి ఇంగ్లీష్ రావాలి అమ్మ భాష మాతృభాష తెలుగు అయితే నడిపించే భాష నాన్న భాష ఇంగ్లీష్ మేం పేదవాళ్ళని అందరూ రమణ గారు లాగో న్యూటన్ లాగో సరేప రాధాకృష్ణ ఐక్యూబ్ చాలా గొప్పగా ఉండదు నైంటీ పర్సెంట్ మంది చదువుకోవాలి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను రమణ సార్ మా ఊళ్ళో ఫస్ట్ బిఏాను నేను ఆ రోజుల్లో మేము నమ్మండి మా లాంటి పేదవాళ్ళందరం కూడా ఇంగ్లీష్ రాక చాలాసార్లు ఫెయిల్ అయ్యాం ప్రథమ స్థానం నుంచి ఎప్పుడు కూడా మాకు ఇంగ్లీష్ లేదు మేము బిఏలు ఎంఏలు ఎంకంలు పాస్ అయ్యాం పాస్ అయ్యి ఉద్యోగాలకు వెళ్ళాం ఉద్యోగులకు వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ లింక్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో ఉండడం వల్ల ప్రశ్న పత్రాలు మేమందరం ఫెయిల్ అయ్యాం మేమేమేమయ్యాం గుమ్మస్తాలు అయ్యాం ప్యూలు అయ్యాం అటెండర్ అయ్యాం ఈ దేశ సార్వభౌం కాపాడే జవాన్లు అయ్యాం ఈ దశ ఇంటర్నెష కాపాడే పోలీసులు అయ్యాం కానీ ఇంగ్లీష్ మీడియం వచ్చిన వాళ్ళు దేపికే మైఏఎస్ కలెక్టర్లు అయ్యారు ఇంజనీర్లు అయ్యారు డాక్టర్లు అయ్యారు వాట్ నాట్ చాలా గొప్ప వెరీ హ్యాపీ కానీ విద్యుత్ ద్వారా ఏ సామాజిక న్యాయం వస్తుంది అంబేద్కర్ మహానుభావు చెప్పాడో బికాస్ ఆఫ్ దీస్ తెలుగు అండ్ ఇంగ్లీష్ అనే భేదం వల్ల ఇంగ్లీష్ వచ్చిన చాలా గొప్పవాడైపోయాడు తెలుగు వచ్చినప్పుడు చాలా పోయాడు అది కాకోకుండా ఉండాలంటే విద్యుత్ ద్వారా సామాజిక న్యాయం కావాలంటే ప్రాథమిక దశ నుంచి తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా బోధించాలని నేను కోరుకుంటున్నాను కాబట్టి పెద్దలు మీరు కూడా దయించి మమ్మల్ని ఆ యాంగిల్లో మాట్లాడి ప్లీజ్ నెక్స్ట్ సభలో ఇంగ్లీష్ కూడా మరవద్దని చెప్పండి రమణ సార్ మీరు దండం పెడతా అదే సార్ ప్రాథమిక విద్య తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా ఉండాలి దిస్ మై హంబుల్ రిక్వెస్ట్ ప్లీజ్ ఎనీహౌ చాలా ధన్యవాదము చాలా గొప్ప అవకాశం నాకు ఇచ్చారు థ్యాంక్స్ రవిశంకర్ గారు థ్యాంక్స్ అలా